Hi, welcome to జీవిత విజయ రహస్యాలు యూట్యూబ్ ఛానల్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సూపర్ ఫైన్, బిందాస్ ఉండండి, హ్యాపీగా ఉండండి, అంతే కదండి. మీరు ఎప్పుడు ఫికర్ చేసుకుంటా నాలుగు గోడల మధ్యన నన్ను ఎవరు గుర్తుపడతలేరు, నాకు ఏం స్కిల్ లేదు, ప్రపంచం నన్ను ఎవరు గుర్తుపడతలేరు, నేను వేస్ట్ కానీ అని ఫిగర్ చేసుకుంటా కూర్చున్నారా? ఎట్లా గుర్తుపడుతుంది మిమ్మల్ని? ఆ పైవాడు ప్రతి మనిషికి ఏదో ఒక స్కిల్ ఇచ్చి ఉంటాడు, అది కూడా స్ట్రాంగ్ స్కిల్, మామూలు స్కిల్ కాదు. ఆ స్కిల్ మీరు ఎట్లా గుర్తుపడతారు? టీవీ చూసుకుంటే టైం వేస్ట్ చేసుకుంటా, సోషల్ మీడియా స్క్రాల్ చేసుకుంటా కూర్చుంటే మీ స్కిల్ ఎట్లా గుర్తుపడతారు? బయట వెళ్ళండి, ప్రపంచాన్ని చూడండి, ఎవరు వాళ్ళ స్కిల్తో ఎలా బతుకుతున్నారు, ఎలా పైకి వస్తున్నారు, ఎలా సాధిస్తున్నారు. ప్రపంచం వాళ్ళని గుర్తుపడుతుందంటే, మిమ్మల్ని గుర్తుపట్టట్లేదంటే మీ స్కిల్ మీరు గుర్తుపట్టట్లేదు. ఎప్పుడు గుర్తొస్తుంది? నాలుగు గోడల మధ్యలో కూర్చొని టైం పాస్ చేసుకుంటా, ఫికర్ చేసుకుంటా, ఆరోగ్యం పాడు చేసుకుంటా కూర్చుంటే గుర్తుపట్టదు. మీరు బయటికి వెళ్ళండి. బద్ధకంతో కప్పుకొని పండుకోవడం కాదు, బద్ధకంని జేబులో పెట్టుకుని తిరగకండి, దాన్ని తీసి చెత్త బుట్టలు వేయండి. అప్పుడు మీరు పైకి వస్తారు, మీ స్కిల్ ఏంటో తెలుస్తుంది. మీలో కూడా చాలా పవర్ఫుల్ స్కిల్ ఉంది, కానీ దాన్ని మీరు గుర్తుపడతలేరు. ఎందుకంటే ఎప్పుడు ఫికర్ చేసుకుంటూ చూస్తుంటారు. ఫికర్ మొత్తం మైండ్లో ఉంటే ఆ మీ స్కిల్ ఎట్లా పనిచేస్తుంది? ఫస్ట్ ఫికర్ తీసి పడేయండి, బయట పోయి చూడండి. మీకు ఏం పని లేకుండా రోజు బయట పోయి చూడండి, observe each and every person observe చేయండి. ఎవరి దగ్గర ఏం స్కిల్ ఉంది, ఆ స్కిల్ వల్ల వాడు ఎట్లా బతుకుతున్నాడు. తర్వాత మీరు వచ్చి ఇంట్లో వచ్చి ఆలోచన చేయండి, ఒక బుక్లో రాయండి, ఎవడు ఏ స్కూల్తో ఏం చేస్తున్నాడు, ఇప్పుడు టిఫిన్ సెంటర్ ఏం చేస్తున్నాడు, వాడు ఏం చాలా చూడండి, ఎగ్జాంపుల్ చూడండి. తర్వాత మీలో ఏం స్కిల్ ఉందో మీకు తెలుస్తుంది. ప్రపంచం మిమ్మల్ని గుర్తుపడుతుంది. మీ ప్రపంచంలో మీరు వెళ్తే ప్రపంచం మిమ్మల్ని గుర్తుపట్టి మీకు ఇంత పెద్ద స్కిల్ ఉందా అని మీరే ఆశ్చర్యపోతారు. అవును, ఈరోజు నేను చెప్తున్నా, బద్ధకంతో ఇంట్లో కూర్చొని టైం పాస్ చేసి మీ బద్ధకాన్ని వేరే వాళ్ళ మీద, ఫ్యామిలీ మెంబర్స్ మీదనో, లేకపోతే ఫ్రెండ్స్ మీదనో, సొసైటీ మీదనో, వాతావరణం మీదనో తోసేసి మీరు ఇది ఈజీ. మన మైండ్ ఎట్లా తెలుసా, కష్టంది ఎప్పుడు ఎంచుకోదు. ఏది ఈజీ ఉందో ఈజీగా మన శరీరం కష్టపడకుండా ఈజీగా వచ్చేది, ఈజీగా వచ్చేది ఈజీగానే పోతుంది. ఎప్పుడైతే మీరు హార్డ్ హార్డ్ వర్క్ మీరు సెలెక్ట్ చేసుకుంటారో ఫ్యూచర్ బాగుంటుంది. మీరు అది మీ చేతిలో ఉంది. ఫస్ట్ ఈజీ సెలెక్ట్ చేసుకొని ఫ్యూచర్ హార్డ్ చేసుకుంటారో, లేకపోతే ఫస్ట్ హార్డ్ సెలెక్ట్ చేసుకొని ఫ్యూచర్ ఈజీ చేసుకుంటారో అది మీ చేతిలో ఉంది. మీ స్కిల్ ఏంటో మీరే గుర్తుపట్టగలరు. ఇంట్లో కూర్చుంటే నాలుగు గోడల మధ్య కూర్చుంటే కాదు, బయట వెళ్ళండి, చూడండి, ప్రపంచం మిమ్మల్ని గుర్తుపట్టేలా ఆ స్కిల్ ఉంది మీ దగ్గర, మీరు సాధించగలరు. నేను ఏం చేయలేనని అట్లనే కూర్చొని ఉండకండి. అందుకనే రేపే పొద్దున బయలుదేరండి, చూడండి, మీ స్కిల్ ఏంటో మీకు తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. అది కూడా మామూలు సక్సెస్ కాదు, సూపర్ సక్సెస్ సాధిస్తారు. నేను చెప్తున్నా, మీరే కామెంట్లు చెప్పండి, సార్ నేను సక్సెస్ సాధించిన, సాధించాక చెప్పండి నాకు. ఫస్ట్ మీరు రేపు బయలుదేరుతున్నా లేదా మార్నింగ్ నాకు కామెంట్లు చెప్పండి, సక్సెస్ నాలో ఏం టాలెంట్ ఉందో, నాలో ఏం స్కిల్ ఉందో నేను గుర్తుపట్టడానికి బయట వెళ్తున్నా అని చెప్పండి.
సంతోషం కదండి మీరు సక్సెస్ సాధిస్తే. నేను వీడియో చేసేది కూడా ఎవరికైనా మంచి ఉపయోగపడాలని. ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నాకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.